అవి వచ్చి దానివల్ల షెల్టర్ వస్తుంది అవును సార్ కొంతమంది అంటారు మామిడి వేస్తే షెల్టర్ వస్తుంది ఇప్పుడు ప్రెసెంట్ అయితే సార్ దాంట్లో కొన్ని రకాల పళ్ళ మొక్కలు ఇద్దామని ఇది ఆరు వందలు అయితే అది ఒక వంద మొక్కలు తీసుకుని రకరకాల మొక్కలు ఎండ అడ్జస్ట్ అవుతుంది అడ్జస్ట్ అవుతుంది సార్

అలాగైతే ఈ కరెక్ట్ గా ఈ షర్ట్ బ్యాలెన్స్ అయిపోతుంది సార్ అవుతుందా అవుతుంది సార్